కూటమి పరిపాలన
ఆహా, పరిపాలన కోసమా? పరిపాలన ఏముంది, మామూలే,
ఏ ఎట్లా ఉంటుంది? బాగుందన్న రోడ్లు కానీ?
పర్వాలేదు, బాగానే ఉంది. ఆ, బాగానే.
సార్, గతంలో ఎట్లా ఉండేది రోడ్లు చూస్తే?
రోడ్లు గతంలో అయితే మరి గతకలతో వాటితో ఉండేది, ఇప్పుడు కొంచెం పూర్తి చేయడం అనమాట.
సార్, ఇప్పుడు గతంలో చూస్తే
పర్వాలేదు. మరి ము- ముందుకు ఎలా ఉంటుంది అనేది తెలీదు, ప్రస్తుతానికి పర్వాలేదు. అది ఆ, శాంతి భద్రత అయితే మాత్రం యాజ్గా ఉంది, దాంట్లో ఏం మార్పు కనపట్లేదు.
శాంతి భద్రతల విషయంలో ఎట్లా ఉందన్న? శాంతి
మరి అంటే అంటే ఇసుక గిసుక అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతానికి పర్వాలేదు, అన్నీ పర్వాలేదు.
దాని మీద గతంలో ఎట్లా ఉండేది?
ఆ, గతంలో కంటే ఇప్పుడు మెరుగుంది అంతే.
గతంలో నమ్మకం అయితే
ఆ, బాగానే ఉందన్న. ఇంకా డెవలప్మెంట్ చేయాలి, ఇంకా డెవలప్ అవుతూనే ఉండాలన్న. ఇంకా మనం ఇంకా చాలా తక్కువలో ఉన్నాం. ఇంకా ఇంకా గతంలో కూడా సేమే, ఇప్పుడు ఇంకా కొద్దిగా మార్పులు చెందుతున్నాయి.
గతంలో ఎట్లా ఉండేదన్న?
అది ఇంకా మార్పులు చెందాలి. ఇంకా రోడ్ డెవలపింగ్ కావాలి కదా, ఇంకా ఇంకా అవ్వాలి ఇప్పుడు. ఆ, వచ్చేస్తాయిలే అన్న మనకి.
పరిశ్రమలు
ఆ, ఎక్కువ కృషి చేస్తున్నారు కదా, వచ్చేస్తాయి, నో ప్రాబ్లం ఉందన్న నమ్మకం. చూద్దాం, మనం చెప్పేదాని గురించి, ఆ, మనం చెప్పేదానికైనా అటు నుంచి వస్తేనే చూస్తేనే బాగుంటది కదా. వస్తుందంటే కిందసారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు హైదరాబాద్ సిటీ అంత డెవలప్ అయిందంటే చంద్రబాబు నాయకత్వం ఉన్నప్పుడే ఎలా డెవలప్ కదా. ఇప్పుడు ఆ నమ్మకం ఉంది నాకు, వస్తుందని. Thanks అన్న.
కూటమి పరిపాలన బాగానే ఉంది. ఏ విధంగా అంటే అన్ని విధాలు బాగానే ఉంది. రోడ్లు కొన్ని అవుతున్నాయి, ఇంకా అవ్వట్లేదు. కొంత మేరకు అయ్యి కొంత మేరకు అవ్వలేదు. బాగుంటుంది. వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా చాలా బాగుంటుంది. అప్పుడు అంటే అప్పుడు ఏ రాకుండా ఏదో గొడవలు చేసి వాళ్ళు వెనక పంపించి చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా బాగా జరుగుతుంది అంతా కూడా. ఇప్పుడు ఇసుక బాగా జరుగుతుంది. గతంలో చాలా టైట్, ఇసుక అంటే ఇల్లు కట్టుకోవడం చాలా ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు చాలా ఫ్రీగా, రేటు కూడా బాగా తక్కువగా వస్తుంది. పేదోడు కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అది కంపల్సరీ చేయగలరండి వాళ్ళు.
చేయగలరు
కంపెనీలు వస్తాయి, ఉద్యోగులు విద్యార్థుల తాలూకా భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది.
సార్? నమ్మకం అయితే ఉందంటారు
నమ్మకం పక్కాగా ఉంది. అన్న క్యాంటీన్ చాలా బాగుంది. ఇప్పుడు అన్న క్యాంటీన్లో ఆయన వచ్చిన తీసాడు, ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెట్టి పేదవాడికి మంచి భోజనం, పేదవాళ్ళకి మంచి సౌకర్యం కలుగుతుంది. బాగుంది పరిపాలన, చాలా బాగుంది.
పర్వాలేదు, ప్లెజెంట్గా ఉంది. ఇంకా వర్క్ చేయాలి వీళ్ళందరూను. నమ్మకం నమ్మకం మీదే కదా ఇంత చేస్తా అందరూను. దాని పర్వాలేదు కొంత. ఏముంది, ఎక్కడికో వెళ్ళిన వాళ్ళు పాపం వాళ్ళు తింటారు. డబ్బులు ఎక్కువ లేని వాళ్ళు, వంద రెండు వందలు ఖర్చు పెట్టలే పెట్టుకోలేని వాళ్ళు, అది వాళ్ళకి బా బాగుంటుంది. అది వాళ్ళందరికీ ఇదొకటి నమ్మకం ఉంది కాబట్టే చేశారు అంత మెజార్టీ. అది ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇది ఒక పార్టీతో ఒకరికి బెనిఫిట్ ఉన్న వాళ్ళకి అదే చెప్తారు. అదే పార్టీ పార్టీ అంటే అదే అదే గవర్నమెంట్ పార్టీ బా పార్టీ దాంట్లోంచే కదా గవర్నమెంట్కి వెళ్ళేది అంతానండి. ఉంది, అవు అవుతుంది, డెఫినెట్గా అవుతుంది. దాని మీదే కదా ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అందరూ.
కోర్టు పరిపాలన బాగానే ఉందండి. రోడ్లు అన్నారు కాబట్టి ఒక్కొక్కటి నుంచి చేస్తున్నారు. కానీ ఒక్కసారి ఏం చేయాలంటే ఒకసారి చేయలేరు కదా. పర్లేదు.
ఇప్పుడు ప్రజలు ఏమంటారంటే ఇప్పుడు అన్ని హామీలు ఇచ్చాడు, ఏమీ ఇవ్వలేదు మరి మాకు అనేసి కొంతమంది వల్ల ఏవో మాటలు అంటూ ఉంటారు. ఆ జగన్ ఉండోడు అన్ని ఇచ్చాడు, ఇప్పుడు గెలిచింది ఏది ఒకటి ఇవ్వలేదు, తల్లికి వందనం ఇవ్వలేదు, రైతు భరోసా రైతు అంతగా ఇవ్వలేదు.
సార్, మే నెలలోనే అన్ని రైతు
అవునండి ఇస్తారు, మనకు నమ్మకం ఉంది. కానీ ప్రజలుగా ఆడే మాటలు అని చెప్తున్నా, ప్రజలు ఆడే మాటలు.
మీకైతే నమ్మకం ఉందంటారు?
నాకు మాత్రం నమ్మకం ఉంది, మాకు నమ్మకం ఉంది, పరిపాలన బాగానే ఉంది, పర్వాలేదు బాగానే ఉంది.
ఎట్లా సార్, గతంలో రోడ్లు ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉంది
ఇప్పుడు అంతే, ఇప్పుడు రోడ్లు అంతా ఒకటి నుంచి వేస్తున్నారు కదా, అంత ఒక్క పని తవ్వాలి కదా, ఒక కాలం అలాగా అక్కడ ఇది అక్కడ అక్కడ అలాగే వేస్తుంటే ఈ మూడు సంవత్సరాలు క్లియర్ అవుతాయి. ఒక పని చేయాలంటే చేయలేరు కదా.
సార్? ఇప్పుడు లోకేష్ గారు IT minister, ఎట్లా ఉండబోతుంది సార్ ఈ ఫోర్ ఇయర్స్?
అదే సంధిస్తాను సంధిస్తాను, అది పర్వాలేదు. అతని దగ్గరికి మనం కానీ ఇలా ఉందని వెళ్తే ఒక సీటు లేకపోతే డబ్బులు సహాయము ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. మనది మన మన ప్రాబ్లం చెప్పుకోవాలి, చెప్పుకుంటే ఆయన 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 సహకారం అతను చేస్తాను. కానీ మనం ఇంట్లో కూర్చొని మాకు ఇవ్వాలంటే ఎవరు ఎవరు మనం అతనికి వెళ్ళి పోరాడితే ఏదైనా వస్తూ వస్తుంది. చంద్రబాబు పర్వాలేదు, నమ్మకం ఉంది.
చాలా మంది
అన్నా క్యాంటీన్ లాగా ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు వచ్చాయి, అందరూ వెళ్ళి ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేస్తాను, బాగుంది అన్న.
టోటల్గా అయితే బాగుంది.
ఆ, చాలా బాగుందన్న. రోడ్లు ఏ విధంగా అంటే అన్నిట్లోనూ ఓ, బాగానే ఉంది. రోడ్లు అవి కూడా బాగానే వేస్తున్నారు. మెయిన్ పాత రో- పాత గవర్నమెంట్ కన్నా చాలా బెటర్గా ఉంది. ఎందుకంటే ప్రతిదానికి రెస్పాండ్ అవుతున్నారు. ప్రతిదానికి అంటే ఇప్పుడు పాత గవర్నమెంట్ అంటే ఫండ్స్ అయ్యి అన్నీ యూజ్ అయిపోయాయి కదా, ఇప్పుడు లేవు కాబట్టి ఉన్న దాంట్లో వీళ్ళు బెటర్గా చేస్తున్నారు. మరి ఆ సంపద సృష్టిస్తేనే కదా అన్న, ఇక్కడ అక్కడ ఫండ్ లేదు కదా మెయిన్ గవర్నమెంట్లో. ఇప్పుడు ఏంటంటే రీ రెన్యువల్ చేసుకుంటారు, కొంచెం టైం పడుతుంది. మొత్తం ఒకేసారి డెవలప్ అవ్వాలంటే అక్కడ ఫండ్స్ లేవు కదా. కొంచెం కొంచెం ఈ రోడ్లు అనేది ఎందుకంటే ఈ యాక్సిడెంట్లు కానీ ఇలాంటివి కానీ ఏం ముందు ప్రజలకి హాని కలగకుండా ముందు రోడ్లు అనేది వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు. మీకు గవర్నమెంట్ విలేజెస్లో కూడా చాలా వరకు ఫుల్ఫిల్ చేశారు, శాంక్షన్ అయ్యి ఈ రోజు కూడా Nara Lokesh గారు వచ్చి ఆ అస్తాపురం శంకుస్థాపన చేశారు, ఆ రోడ్డు కూడా వేస్తున్నారు. గతంలో పరిశ్రమలు అనేది ఏది తేవడానికి కూడా కృషి చేసింది ఏం లేదు. ఇప్పుడు లోకేష్ గారు అంటే ఒకటి ఒకటి వైజాగ్ కూడా డెవలప్ చేసి సాఫ్ట్వేర్ కూడా ఇటువైపు మనకి రావడానికి చేస్తున్నారు. ఒకసారి అవ్వదు కదన్న, ఇది ఏంటంటే ఇప్పుడు మాటలు జరుగుతున్నాయి, అది కొంచెం డెవలప్మెంట్ అవుతుంది రాను రాను, కొంచెం మనకే విజిబుల్ అనేది తర్వాత మనకు తెలుస్తుంది. అన్న నమ్మచ్చు అంటే ఇప్పుడు మనం చెప్పలేము అన్న, అది ప్రాక్టికల్గా ప్రూవ్ అయితేనే దాన్ని మనం నమ్మడానికి ఉంటుంది అన్న. ఇప్పుడు చేస్తానని అన్- అంటారు ఇప్పుడు, చ- కాకపోతే కింద ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కొంచెం బెటర్ అన్న అంతే. అంటే చేస్తానన్న దాంట్లో కనీసం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అన్న ప్రూవ్ ఉంటుంది, ప్రాక్టికల్ ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది. రోడ్లే కానీ, నెక్స్ట్ ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ, ఇంకేమైనా సరే అంటే సంక్షేమ పథకాలు రావట్లేదు కానీ ఆయన అలా అలాగ ఇచ్చుకుంటూ పోతే సంక్షేమ మన రాష్ట్ర భవిష్యత్తు అప్పుల్లో ఎట్టకూడదని సంక్షేమ పథకాలు కొంచెం ఆపి ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రభుత్వం అయితే ఓవరాల్గా బాగుంది.
అదే మెట్రో కూడా అనౌన్స్మెంట్ అయింది వస్తుందని. నెక్స్ట్ పరిశ్రమలు కూడా బాగా బాగా వస్తున్నాయి. నెక్స్ట్ IT minister Lokesh గారు కూడా బాగా తీసుకొస్తారని అందరికీ ఆశ ఉంది. గతంలో అయితే ప్రజల్ని ఎలాగ ఫ్రీగా డబ్బులు పనిచేసినట్టు ప్రభుత్వం పనిచేసింది. అప్పుడు అప్పుల పాలు అయిపోయింది ప్రభుత్వం. ఇప్పుడు ఏంటంటే అంత సంక్షేమ పథకాలు లేకుండా ప్రజల్ని సానుభూతి పరులు చేయకుండా మంచి ప్రభుత్వం తలపెస్తారు. వచ్చి మరొక వచ్చే ఫోర్ ఫోర్ ఇయర్స్లో రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని నమ్మకం ఉంది. ఒక నిరుద్యోగ సమస్య తీరుతుంది. అన్న క్యాంటీన్ పెట్టడంలో పేద ప్రజలకి నెక్స్ట్ రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఎవరైతే ఉన్నారో, నెక్స్ట్ ఏదైనా చిన్న చిన్న కూలి పనులు చేసుకున్న వాళ్ళకి టైంకు భోజనం అన్నంత కాబట్టి బాగుంది. అన్న క్యాంటీన్ డెవలప్డ్ బాగుంది. ప్రజెంట్ అయితే బాగుంది. డెవలపింగ్ ఏం కాలేదు, అలా డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది అంతే.
పోలవరం విషయంలో కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్న నిర్వాసితులను, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒకటి ఒకటి మెట్టెక్కుతూ ప్రతి విషయానికి ముందుకు వస్తూ మా నిర్వాసితులకి, అంటే మా నిర్వాసితులు అంటే మా పోలవరం కాన్స్టిట్యున్సీ కాబట్టి మా నిర్వాసితులు అలా జరుగుతుంది. నిర్వాసితులకి ఇప్పుడే ఒక వన్ మంత్ ముందు బిల్లులు పెట్టడం జరిగింది. ఇళ్ళకి కానివ్వండి, ఆర్ఆర్ ప్యాకేజీకి కానివ్వండి పెట్టడం జరిగింది. దాంతో పాటు అందరూ ముందుకు వస్తూ పోలవరం ఎమ్మెల్యే గారిని కూడా పొగుడుతూ మన కూటమి ప్రభుత్వాన్ని
అంటే గతంలో పోలవరం విషయంలో గత గవర్నమెంట్ అసలు పట్టించుకుందా?
పట్టించుకోలేదు. ఒక్క సర్వే మాత్రం అయింది, సర్వేతోనే కాలం గడిపేసింది గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే మాత్రం ప్రణాళిక ప్రకారంగా అక్కడ ఉన్న నిర్వాసితులను ఆదుకుంటూ ముందుకు సాగుతుంది. అదేవిధంగా బిల్లులు కూడా వేయడం జరిగింది. Are and are బిల్లులు కానివ్వండి, కాలనీ బిల్లులు, అదేవిధంగా are and are సంబంధించిన భూముల బిల్లులు కూడా వేయడం జరిగింది.
అంటే ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ గా పోలవరం వచ్చి నెలలో ఒకసారి కానీ రెండు సార్లు పర్యటించడంపై ఎలా ఉందమ్మా?
ముఖ్యమంత్రి గారు పర్యటించిన తర్వాత అక్కడ సమస్యలతో పాటు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సమస్యలతో పాటు ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టులో ఉన్న నివాసితుల కోసం కీలకంగా ఆయన పరిశీలించడం జరిగింది. పరిశీలనతో పాటు అక్కడ ఉన్న ఎమ్మెల్యేతో కలిసి ఆర్ఎంఆర్ఓలకి భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసా మీద ఇప్పుడు అందరూ ప్రజలందరూ చాలా ప్రశాంతంగా మాకు ఇస్తారు, ఈ ప్రభుత్వంలో మేము ముందుకు సాగగలం, మాకు ఒక పెద్ద భరోసా ఉంది, సీఎం గారు ఇచ్చారనేది ముందుకు సాగుతున్నారు. అదే విధంగా ఇస్తారని అందరికీ నమ్మకం కలిగింది. గత ప్రభుత్వం ఉన్న పొజిషన్ కి ఇప్పుడున్న ప్రభుత్వం పొజిషన్ కి, ఎందుకంటే గత ప్రభుత్వము మాటలతో దాటేసింది, ఇప్పుడు ప్రభుత్వం శాతంతో దాటిస్తుంది, శాతంతో ముందుకు సాగుతుంది. Okay sir.
తర్వాత ఎలా ఉంది?
నా అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్మిల అండి. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ప్రతి దాంట్లో అభివృద్ధి ఉందండి, ప్రతి విషయంలో అభివృద్ధి ఉంది. ఇలాగ రోడ్లు కానీ మనకి ఎక్కడ చూసినా గుంటలు గుంటలుగా ఉండేవి రోడ్లన్నీ. రోడ్లు కూడా శాంక్షన్ అయ్యి కనీసం అన్ని రోడ్లు కూడా సరిగా సక్రమంగా జరిగినాయి. అంతకుముందు ఆ పాలనలో రోడ్లు సరిగా లేక యాక్సిడెంట్లు అయ్యే రోడ్లు చాలా వరకు జరిగినాయి. ఇక్కడికి వచ్చిన ఈ కూటమి గవర్నమెంట్ లో రోడ్లు కానీ అన్ని సఫీగా బాగానే ఉన్నాయి.
అమ్మ, పెన్షన్ ఇప్పుడు పెన్షన్ విధానం ఎలా ఉంది?
దాంట్లో పెన్షన్ ఆ చంద్ర అప్పుడు ఉన్నప్పుడు గవర్నమెంట్ లో పెరిగిన పెన్షన్ కి ఒకేసారి రాగానే మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకి తీసుకొచ్చిన ఘనత కూటమి గవర్నమెంట్ది. ఇప్పుడు దీంట్లో ఉన్న ఈ సబ్జెక్ట్ లో ఉన్న గవర్నమెంట్ లో ఉన్న ప్రతి సంక్షేమ కార్యక్రమంలో అన్నిటికీ ఆ పెన్షన్ గాని, గ్యాస్ కలెక్షన్ గాని, దానికి సబ్సిడీ కూడా మనకి ఆల్రెడీ ఒక మనం బండలు మూడు మూడు బండలు కలెక్షన్ ఉన్న దాంట్లో ఆ బండలు మనకి ఎమ్మటే ఒక వారంలోనే మనకి అమౌంట్ పడుతున్నాయి, సబ్సిడీ అమౌంట్. అది కూడా ప్రజలకి జనాలకి అందజే జరుగుతుంది. ప్రతి ప్రతి ఆ పథకం బాగుందండి, ఆల్రెడీ ప్రజల్లో ఉంది పథకం.
అది ఎలా ఉంది ఆ పథకం?
ఆల్రెడీ అంత ముందు సబ్సిడీ పడేది గవర్నమెంట్ నుంచి, మళ్ళీ కూటమి గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత ఈ పథకంలో గ్యాస్ కలెక్షన్ ప్రతి మూడు సిలిండర్లు ఉన్న కలెక్షన్ పెట్టిన దానికి ఎమ్మట వారంలోనే మనకి సబ్సిడీ అమౌంట్.